జూబ్లీహిల్స్ కాంగ్రెస్ గెలుపుతో దేవరకద్ర ఎమ్మెల్యే శ్రీ జి మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలో అంబరాన్నంటిన సంబరాలు.
ముందుగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేసినాం. రేపు రాబోయే రోజుల్లో ఎక్కడ ఎలక్షన్ జరిగినా అక్కడ కాంగ్రెస్ గెలవబోతా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరూ ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నాయకులు ఒకటై కాంగ్రెస్ పార్టీని ఓడించాలని ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళ ప్రయత్నాలు ఏవి కూడా వర్కౌట్ కాలేదు. ఈరోజు మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులము, ఎమ్మెల్యేలము అందరము కలిసికట్టుగా పనిచేసి జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సర్వేలకు అందనంత విధంగా సర్వేలలో కూడా 8,000 10,000 మెజార్టీ వస్తుందంటా ఉన్నారు. కానీ ఇప్పటికే 6వ రౌండ్ పూర్తయ్యేసరికి 21,000 మెజార్టీ, 21,000 మెజార్టీ అంటే ఇంకా మొత్తం రౌండ్లు పూర్తయ్యే వరకు దాదాపు 30,000కు పైగా మెజార్టీతో నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మిస్టర్ ktr, harishrao, మీరు ఎన్ని కుయుక్తులు వేసినా, ఎన్ని కుప్పిగంతులు వేసినా మీ ఆటలు సాగవని చెప్పేసి telangana ప్రజలు తీర్పిచ్చిర్రు. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో 15 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి అక్కడి ప్రజలంతా కూడా వంచించిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు సెంటిమెంట్ అని, సెటిల్మెంట్ అని చెప్పేసి ఏవేవో పొంగనాలు కొట్టిన ktr, harishrao గారు ఎలక్షన్లకు 2 రోజుల ముందే తోక ముడిచేసారు. ఎందుకంటే అక్కడ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టబోతా ఉన్నారని. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలన పట్ల ఇది ఒక గొప్ప విజయం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఈరోజు మంచి పాలన అందిస్తున్నాడని చెప్పేసి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజలు ఎప్పుడు కాంగ్రెస్ గెలవలేదు. ఇంతకుముందు ఎప్పుడు 6 సార్లు, 6 సార్లలో 3 సార్లు బీజేపీ, 3 సార్లు టీఆర్ఎస్ గెలిచింది తప్ప మొదటిసారిగా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయబోతా ఉన్నామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు మా ప్రజాపాలన పట్ల ప్రజలు పెద్ద ఎత్తున ఆకర్షితులై హర్ష వ్యక్తం చేస్తూ విజయాన్ని అందిస్తున్నందుకు వాళ్ళందరికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటరుకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మీకు చెప్తా ఉన్నాం మీడియా మిత్రుల ద్వారా, telangana ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వెనకాల ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులను మెచ్చుకొని వాళ్ళు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈరోజు మేము ఇచ్చిన 6 గ్యారంటీలలో ఆల్రెడీ ఆల్మోస్ట్ అన్ని అమలు చేస్తా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అనునిత్యం ప్రజల్లో ఉంటూ మా ముఖ్యమంత్రి గారు మేమంతా పనిచేస్తూ జవాబుదారీతనంతో పనిచేస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని 2023లో telangana ప్రజలు పొందబెట్టారు. జరిగిన ఎంపీ ఎన్నికలలో 2-0 ఇచ్చిర్రు, ఎమ్మెల్సీ ఎన్నికలలో క్యాండిడేట్ లేకుండా చేసిర్రు. ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరిగిన బై ఎలక్షన్ లో వాళ్ళ అభ్యర్థి స్టాండింగ్ అంటే వాళ్ళ సిట్టింగ్ సీట్ కూడా ఈరోజు ఓడిపోయిపోతా ఉన్నారు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఉద్దర గప్పాలు కొడతా ఉన్నారు. వాళ్ళకి అక్కడ డిపాజిట్ కూడా దక్కే పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు మీరు ఎన్ని కుయుక్తులు వేసినా ఇక్కడ telangana లో కాంగ్రెస్ పార్టీ 2034 వరకు అధికారంలో ఉండబోతా ఉందని జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఎన్నికల కౌంటింగే నిదర్శనమని సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి మా కార్యకర్తలు, మా నాయకులు కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పనిచేసినాము, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ విజయం మాకు ఇంగింత బలాన్ని, ఇంగింత స్ఫూర్తినిచ్చి ఇంకా ఉవ్వెత్తున ప్రజల్లోకి వెళ్ళి మంచిగా పనిచేయాలని మేము ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి, మీ ఆశయాలకు అనుగుణంగా పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ జూబ్లీహిల్స్ ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో నిలబడ్డ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ కు మా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.